అక్రమాలతో కుమ్మక్కైన ప్రతాప్ రెడ్డిని వెంటనే, గిరిజనుడి మృతికి కారణమైన ప్రతాప్ రెడ్డి మీద వెంటనే SC ST case నమోదు చేయాలి.
నమోదు చేయాలి.
నమోదు చేయాలి, నమోదు చేయాలి. ప్రతాప్ రెడ్డి మీద SC ST case సిగ్గో సిగ్గో గిరిజనుల మీద అక్రమ కేసులు.
నమోదు చేయాలి. సిగ్గో సిగ్గో.
సిగ్గో సిగ్గో గిరిజనుల మీద అక్రమ కేసులు.
సిగ్గో సిగ్గో.
సిగ్గో సిగ్గో గిరిజనుల మీద అక్రమ కేసులు.
సిగ్గో సిగ్గో.
We want We want We want We want We want వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
justice. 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 justice.
వర్ధిల్లాలి గిరిజన ప్రజా సంఘాల ఐక్యత.
ఉన్నాయి కదా.
కావాలి, ఏ ప్రోగ్రామ్ చేశాడు ఆయన?
మీ పేరు తెలియదు. దయచేసి మా పై అధికారులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళండి. నా పొరపాటు ఏదన్నా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి.
అమ్మా వినండి, ఊర్లో నుంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరో ఉన్నారంట, వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేదు, వాళ్ళందరినీ రమ్మని చెప్పండి, నాదే హామీ, సరేనా? బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ రమ్మనండి. కానీ చట్ట ప్రకారంగా హైకోర్టులో ఆర్డర్ ఏదైతే వస్తుందో దానికి అందరం తలంచాల్సిందే. నేనైనా ఎవరైనా వాళ్ళైనా ఖచ్చితంగా తలంచాల్సిందే. ధిక్కరించడానికి మేము కానీ ధిక్కరించడానికి మీరు కానీ అధికారమే లేదు. కాబట్టి కోర్టు ద్వారా మీరు వెళ్ళండి.
మైక్లో కూడా ఫారెస్ట్ లోకి రావద్దని రిక్వెస్ట్ చేసామే కానీ మేము వేరే మాట చెప్పలేదు.
మీరు పేదవాళ్ళు, గిరిజనులు, మీరు
దయచేసి అన్ని అలౌ చేస్తున్నాం, మీకు హక్కు ఉంది, అవన్నీ తెచ్చుకోండి. మా ఒక్కసారి మీ వాళ్ళు ఉదయాన్నే లోపల నేను దగ్గరుండి పంపించానమ్మా, నేను పంపించానమ్మా, మీకు తెలీదు, మీరు స్థానికులు కాదు.
గిరిజన సంఘాల నాయకులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము శాంతియుతంగా నిరసన ర్యాలీ మొన్న గిరిజనుల్ని భయభ్రాంతులు సృష్టిస్తూ వాళ్ళ మీద కేసులు పెడుతూ ఇట్లా భయభ్రాంతులు సృష్టించారు. అట్లా దానికి మేము ఒక నిరసన ర్యాలీ నిరసన తెలియజేస్తూ మేము వెళ్తూ ఉన్నాం. అక్కడ ఆ గిరిజనుల్ని పరామర్శించేదానికి ఏ చట్టంలో ఏ రాజ్యాంగంలో ఈ విధంగా నిరసన ర్యాలీ తెలియజేసేటటువంటి హక్కు రాజ్యాంగంలో కూడా కల్పించున్నారు. కాబట్టి ఇటు బ్యానర్లు పెట్టుకొని పోకూడదని చెప్పి మన ఎస్ఐ గారు చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
నిరసన అనేది బ్యానర్ పెట్టుకునే పోతాం, ఆ నినాదాలు ఇచ్చుకుంటూ పోతాం. మేము ఎక్కడైనా కూడా దౌర్జన్యాలు, దాడులకి, ఇంకొక దానికి చట్టానికి వ్యతిరేకంగా ఏదన్నా కానీ ప్రవర్తన చేస్తే, మా తీరు ఆ పద్ధతిలో ఉంటే మీరు అరెస్ట్ చేయండి, ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి, ఆపడం ఏంటి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా సిపిఎం పార్టీ venkatagiri నియోజకవర్గ కన్వీనర్ని. కాబట్టి దయచేసి ఎస్ఐ గారు మాకు కోఆపరేషన్ చేయాలి. మేము నిరసన ర్యాలీగానే వెళ్తాం, మాతో కూడా ఉండండి. మేము ఎక్కడైనా కూడా ఈ భూముల్లో ఎత్తుకొని వెళ్ళడమో లేకుంటే ఆక్రమణ చేయడమో ఇంకొకటో ఇంకొకటో కానీ చేస్తే మా మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి, చట్టపరమైనటువంటి యాక్షన్ చేయండి, కేసులు పెట్టండి, జైలుకి పంపించండి, ఇంకొకటి చేయండి, చట్టంలో ఏది ఉంటే అది చేయండి. కాబట్టి మేము చట్ట ప్రకారమే, రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కు ప్రకారమే మేము నిరసనగా ర్యాలీగా వెళ్తా ఉన్నాం. ఇది ఆపడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎస్ఐ గారు ఇక్కడ వీళ్ళందరినీ కూడా తొలగించి మేము ఈ నిరసన ర్యాలీ చేసుకునే దానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ప్రతాప్ రెడ్డి. ఇక్కడ నేను డక్కిలి సౌత్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను గత 1.5 సంవత్సరంగా. ప్రస్తుత వివాదం మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి స్థానికులు కొంతమంది ఈ ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎందుకంటే 1967లోనే నోటిఫై అయినప్పటికీ కొద్దిగా రెవెన్యూ రికార్డ్స్లో ఇది ఇంకా అప్డేట్ కాకపోవడం వల్ల ఆ చిన్న లొసుగును ఉపయోగించుకొని దీంట్లో ఈ భూమిని ఆక్రమించుకోవాలని కొంతమంది గత 2 సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నారు. అనేక పర్యాయాలు ప్రయత్నించినప్పటికీ మనం అడ్డుకున్నాము, వాళ్ళకి నచ్చజెప్పాము, వాళ్ళకి అవేర్నెస్ కలిగించాము. ఈ విధంగా అడవిని ఆక్రమించుకోవడం అనేటటువంటిది చట్టరీత్యా నేరం అని చెప్పి తెలియజేశాము. ఇది దశల వారీగా చేసుకుంటూ వచ్చాము. కానీ ప్రస్తుతానికి ఈరోజు అనేక సంఘాలన్నీ కలిసి మళ్ళీ ఇంకో మారు రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళేదానికి ప్రయత్నించారు. దీన్ని రెవెన్యూ, ఫారెస్ట్ మరియు పోలీసు 3 శాఖలు ఉమ్మడిగా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి అవగాహన కలిగించి ఆ వాళ్ళు ప్రయత్నాన్ని విరమింపజేసి పంపించాము. ప్రస్తుతానికి ఈ అంశము మనకు హైకోర్టు పరిధిలో ఉంది. హైకోర్టుకి అందరు గిరిజనులందరూ కూడా హైకోర్టుకు వెళ్ళున్నారు. పోలీస్, రెవెన్యూ మరియు ఫారెస్ట్ శాఖల తరఫున వీటికి మనం ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం ఫైల్ చేస్తున్నాము. మరి కోర్టు పరిధిలో ఉన్నందువల్ల మనకు ఇండిపెండెంట్ జ్యుడిషియరీలో కోర్టు సుప్రీం తుదిగా మనకు ఈ హైకోర్టు యొక్క ఆదేశాలకి అందరూ కూడా మనం శిరసావహించాలి. హైకోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉంటే దాని ప్రకారం మేము నడుచుకుంటాం. దీంతోపాటు ఈ సహజంగా వాళ్ళు చేసినటువంటి అన్ని చిన్న చిన్న ఆరోపణలు అటువంటివి కామన్. ఏ ఆరోపణలు ఉన్నా కానీ వాళ్ళు మా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళొచ్చు. దాని మీద అధికారులు దాని మీద విచారణ జరిపి నిజ నిర్ధారణ జరిపి ఏదన్నా తప్పులు ఉంటే వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటారు. మీ ద్వారా ప్రజలకి, మీ ద్వారా అందరికీ తెలియజేయడం అంటే దయచేసి అటవీ భూమి ఆక్రమణకి పాల్పడవద్దు. అటవీ భూమిని ఉమ్మడి ఆస్తిగా, ప్రభుత్వ ఆస్తిగానే ఉంచితే మీ గ్రామాలందరూ కూడా మీ పశువుల మేతకు కానీ ఇతర వాటన్నిటికి కూడా మీకు అందరికి కూడా ఉపయోగపడే భూమిగా ఉంటుంది. పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మీరు అందరూ కానీ చర్యలు తీసుకుంటే మీకు ఉమ్మడిగా ఉంటుంది. ఎవరైనా ఆక్రమించుకుంటే ఇది ఒక వ్యక్తికి వ్యక్తిగత ఆస్తులుగా అయిపోతాయి. మిమ్మల్ని ఎవరిని కూడా అందులోకి రానివ్వరు. అటువంటి చర్యల్ని ప్రభుత్వం కూడా ఉపేక్షించదు. ఎట్టి పరిస్థితుల్లో ఫారెస్ట్ భూమి, సెంటు భూమి కూడా ఆక్రమణ గురయ్యేదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంటు అనుమతించదు. మేము చాలా కృతనిశ్చయంతో ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించేదానికి మేము ఒప్పుకోము. ధన్యవాదాలు.